సచివాలయాలు, ఆర్బీకేలు, కొన్ని కాంప్లెక్స్లు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కట్టివ్వబట్టే ఈరోజు ఆ తుఫాన్ షెడ్ల కింద వాటిని వాడుకొని ప్రజలకు మేలు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించకపోతే ఈరోజు పరిస్థితి ఎలా ఉండేదో అందరికీ తెలుసు. కృష్ణలంక ఇవాళ సేఫ్ సైడ్లో ఉంది అని అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు చెప్పుకోలేక జనాలను తప్పుదారి పట్టించేసి నీ మీడియా వలన వాడుండాడు రాధాకృష్ణ గాడు, ఆ నా కొడుకును తీసుకొచ్చి అడ్డంగా ఆంధ్రప్రదేశ్లో నరికేయాలి వాణ్ణి కానీ వెంకటకృష్ణ కానీ. వాడంత దుర్మార్గుడు లేడు, రాధాకృష్ణ అంత దుర్మార్గుడు లేడు. వాడు డబ్బులు వస్తాయంటే వాడి కుటుంబ సభ్యులనైనా అమ్మేసుకుంటే రకమాడు. వాడు మీడియా పెట్టి అదే ఆంధ్రాలో ఉంటే వాడి సంగతి మేము చెప్పేవాళ్ళం. కానీ బిడ్డ, 2029లో నువ్వు ఎక్కడికి జారిపోలేవు. నిన్ను తీసుకొచ్చి ఏ పార్టుకు ఆ పార్టు తీసి మెడికల్ కాలేజీలకు నీ శవాన్ని గిఫ్ట్గా ఇస్తారు, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి chandrababu naidu ఎంత తెగించున్నాడో, వీళ్ళ శవాలన్నీ మాత్రం రేపు రాబోయే రోజులలో మెడికల్ కాలేజీలకు అప్పచెప్పాలి. ఎందుకంటే వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే పనులు మామూలు కాదు. ప్రజలకు, పేదవాడికి విద్య అందకూడదనే ఉద్దేశంతో విద్యతో పాటు ప్రతి చాట 300 మెడికల్ బెడ్రూమ్ గల హాస్పిటల్స్ వస్తాయి. మీరు మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీ అంటున్నారు. 17 మెడికల్ కాలేజీలు వస్తే 17 జనరల్ హాస్పిటల్స్ వస్తాయి. జనరల్ హాస్పిటల్ వల్ల పేదవాడికి ఎంత మేలు జరుగుద్దో అది మీరు మర్చిపోయి కేవలం మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ కాదు, ఆ ఏరియాలో పూర్తి అట్టడుగు ఏరియా, అడుగుబడ్డ ఏరియా, ఆ ఏరియాకు ఒక జనరల్ హాస్పిటల్ వస్తే ఇప్పుడు మార్కాపురం నుండి గుంటూరు రావాలి, లేదంటే కర్నూలు వెళ్ళాలి. ఈ మధ్యలో మార్కాపురంలో మెడికల్ కాలేజీ పెడితే ఒక జనరల్ హాస్పిటల్ వస్తుంది, వైద్యం బ్రహ్మాండంగా జరుగుద్ది. మీరు కేవలం మెడికల్ కాలేజీలు కాదు, జనరల్ హాస్పిటల్తో లెక్క పెట్టుకొని జనరల్ హాస్పిటల్ 300 పడకల జనరల్ హాస్పిటల్ వస్తే ప్రజలకు ఎంత మేలు జరుగుతుందో అది మీకు తెలియట్లేదు.